మా తమ్ముడు ఎందుకు ఆవేశపడుతుండే జల్దీ చాలా తొందరలో తప్పకుండా షేర్లింగంపల్లిలో ఉప ఎన్నిక వస్తుంది బరాబర్ లెక్కబెట్టి లెక్కబెట్టి మోసం చేసిన వాళ్ళను లెక్కబెట్టి మడత పెట్టి తప్పకుండా మళ్ళీ ప్రజల్లో వాళ్ళకు బుద్ధి చెప్పవలసిన బాధ్యత మన మీదనే ఉన్నది ఏమన్యాయం చేసింది పార్టీ ఏమన్యాయం జరిగింది నీకు ఎందుకు పోయిన ఎందుకు పార్టీ మారి అంటే సమాధానం లేదు ఇంకా గమ్మతు నాకు ఆశ్చర్యం అనిపించింది మొన్న అయితే నాకు గమ్మత్ ఎక్కడ అనిపించిందంటే ఆ మంత్రి ఒక ఆయన శ్రీధర్ బాబు అని చాలా తెలివిగా మాట్లాడుతున్నాడు ఆయన అతి తెలివి ఏమంటుండే తెలుసా ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కొట్లాడుకున్నారు మమ్మల్ని అంటుర్రు మధ్యలో అని బాబు మాట్లాడుతున్నారు నేను ఒక్కడే అడుగుతున్నా శ్రీధర్ బాబును అతి తెలివి ప్రదర్శిస్తున్న మంత్రి గారు ఇలా శేర్లింగంపల్లి ఎమ్మెల్యే మా ఓడు కాడు మీ ఓడే అంటున్నావు నువ్వు సరే నువ్వు చెప్పింది ఒక్క నిమిషం నిజమే అనుకుందాం మరి ఆయనకు కండువా కప్పిన సన్నాసి ఎవడు ఎమ్మెల్యేకు కండువా కప్పిన సన్నాసి విధవ ఎవడు మా బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఇంటింటికి తిరిగి వాళ్ళ కాళ్ళు మొక్కుకుంటా వాళ్ళ కాళ్ళు పట్టుకొని పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి పోయి కడియం శ్రీఆర్ ఇంటికి పోయి కేశవరావు గారి ఇంటికి పోయి కాళ్ళు మొక్కి కండువాలు కప్పుతున్న దౌర్భాగ్యుడు సన్నాసి వెధవ ఎవడు చెప్పు చెప్పు శ్రీధర్ బాబు నేను అడుగుతున్నాను చెప్పుకున్నందుకన్నా కొద్దిగా సిగ్గుమానం ఉండాలనా లేదా ఇప్పుడు ఏమైపోయింది మీ సేర్లింగ్ ఎమ్మెల్యే పరిస్థితి అది అంటారు చూడ హిందీల సామెత దోబికా కుత్త నా గారు కానా ఘాటు ఇది తెలుగులో ఒక పాటు ఉన్నది కానీ నేను చెప్తే బాగుండదు కొద్దిగా చాలామంది సోషల్ మీడియాలో నడుపుతున్నారు అది నడవని మనమేమో మనోడు కాదనబడుతుంది వాళ్ళేమో మావోడు మావాడు కాదనబట్టీ పాపం ఏం చేయాలి ఆయన బతికి అట్లా అయిపోయింది నన్ను అన్నాడు రోజు మా సబితక్క సునీతక్క నాయనగా కూర్చున్నారు నేను అసెంబ్లీలో మాట్లాడుతున్నా మాట్లాడుతుంటే ముఖ్యమంత్రి అంటాడు ఇగో ఆ అక్కలను నమ్ముకుంటే నీ బతుకు జుబ్లీ బస్ స్టాండ్ అవుతుంది అన్నాడు నన్ను లేదా అక్కలను ఇన్సల్ట్ చేసుకుంటా ఆడబిడ్డలను అవమానించుకుంటా ఇష్టం వచ్చినట్టు వర్లీడు ఇలా నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి చెప్పు దమ్ముంటే నువ్వే చేర్చుకున్నావు కదా ఇంటింటికి తిరిగి పది మందిని ఇలా ఏమైంది వాళ్ళ బతుకు జూబ్లీ బస్ స్టాండ్ అయింది ఆ పది మంది ఎమ్మెల్యేల బతుకు జూబ్లీ బస్ స్టాండ్ అయింది నువ్వు గాదన పడుతుంది మేము గాదనపడబట్టి రేపు ప్రజలు కూడా చీకొడతారు బుద్ధి పక్కా చెప్తారు ఎందుకు భయం ఎందుకు భయం ఇంటింటి తిరిగి నువ్వే చేర్చుకుంటువి ఇలా నువ్వు గాదన పడుతుంది ఎందుకు భయం భయం ఎందుకు అంటే మొన్న హైకోర్టు తీర్పుతోని గుండెల దడ మొదలైంది ఎక్కడ ఉప ఎన్నికలు వస్తాయో ఎక్కడ వీళ్ళందరి విషయంలో మళ్ళీ ఎన్నికలు రాక తప్పదు వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు కాబట్టి వీళ్ళని ఎట్లన్నా కాపాడుకోవాలి అనే ఉద్దేశంతో పదవుల కోసం ఇవాళ నీతి బాహ్యమైన రాజకీయం ముఖ్యమంత్రి ఆయన మంత్రులు చేస్తా ఉన్నారు చెప్పు దమ్ముంటే అవును ఈ చేర్చుకున్నాం పార్టీలా ఖచ్చితంగా నేను డిస్క్వాలిఫై చేస్తాం షేర్లింగంపల్లిలో రేపు ఎలక్షన్ వస్తుంది కొట్లాడతాం నేను మంచి పనులు చేస్తున్నా నేను మంచి పనులు చేస్తున్నా కాబట్టి గెలిపిస్తా అని చెప్పు దమ్ముంటే అట్లరా ధైర్యంగా ప్రజల్లోకి అంతేగాని ఎలక్షన్లలో వస్తాయి కాబట్టి మళ్ళీ ప్రజలు మూతిమీతి తరు కాబట్టి హైదరాబాద్లో చేసింది ఏమీ లేదు కాబట్టి చేస్తున్నవన్నీ గబ్బు రియల్ ఎస్టేట్ పనులు దందాలు కాబట్టి ఏదో ఒకటి చేసి ఎన్నికలు రాకుండా కాపాడుకునేందుకు నువ్వు చేస్తున్న దిక్కుమాలిన రాజకీయం ఇలా గల్లీలో చూస్తున్నారు ఢిల్లీలో నీ పార్టీ వాళ్ళు కూడా చూస్తున్నారు